ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామంలో పూర్వపీఠిక శ్లోకాలను సంధానం చేసుకోబోతున్నాం. ఒకటో శ్లోకం. నాం నాం సహస్ర సహస్రంచ బ్రూహి గార్గ్య మహీ మహామతే మహాలక్ష్మ్యా మహాదేవ్య భుక్తి ముక్త్యర్థ సిద్ధయే. మహాబుద్ధిశాలి అయిన గార్గ్య మహర్షి భుక్తిని ముక్తిని ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీ దేవి యొక్క వెయ్యి నామాలు ఎనిమిది నామాలు చెప్పుము. మన పురాణాల్లో గర్గుడు గార్గ్యుడు అని ఇద్దరు మునులు కనిపిస్తారు. గార్గ్య అనే బ్రహ్మవాదిని కనిపిస్తుంది. తద్ధత వృత్తి వల్ల గర్గుని కుమారుడు గార్గ్యుడు, గర్గుని కూతురు గార్గి అని చెప్పడం ఆధారాలు కనిపించవు. గర్గుడు గార్గుడు ఒకరే అని పండితులు నిర్ణయించారు. గొప్ప తపస్వి అయిన గర్గుడు యదువంశానికి పురోహితుడు, జ్యోతిశాస్త్రాన్ని గర్గ భాగవతాన్ని రచించాడు. బలరామ శ్రీకృష్ణ నామకరణం చేసింది ఈ మహాత్మే. చాంద్రమానానికి చెందిన అరవై సంవత్సరాల పేర్లు గర్గుడే సూచించాడు. యాదవుడు ఒకడు తనని అవమానించి యాదవులకి వధింపశక్యం కాని కాల యవనుని సృష్టించాడు. శ్రీకృష్ణుడు కాల యముని మచికుందునిచే భస్మం చేయించాడు. యదువంశంలో అంతర్భాగమైన హై హైవ వంశంలో కృతవీర్యుని కొడుకు అర్జునుడు. అతని కార్తవీర్యార్జునుడు గర్గుని సూచనపై అతడు దత్తాత్రేయుని ఆరాధించి మహాపరాక్రమవంతుడయ్యాడు. గార్గ్యవాచ గార్గ్య మహర్షి ఈ విధంగా చెప్పాడు. సనత్ కుమార మాసీనం ద్వాదశాదిత్య సన్నిభం ప్రపృచ్ఛన్ యోగినో భక్త్యా యోగినామర్థసిద్ధయే. పన్నెండుగురు సూర్యులతో సమానమైన తేజస్సు కలిగిన సనత్ కుమారుడు ఆసనుడై ఉండగా యోగులకు ప్రయోజనం కలగటానికి యోగుల భక్తు ఆయన్ని ఈ విధంగా అడిగారు. ద్వాస ద్వాదశాదిత్యులనగా పన్నెండుగురు సూర్యుల వరుసగా ధాత, ఆర్యముడు ఆర్యముడు మిత్రుడు, వరుణుడు, ఇంద్రుడు, వివస్వంతుడు, త్వష్ట్వ, విష్ణువు, అంశుమంతుడు, భృగుడు, పూషుడు, పర్జన్యుడు. వీరు వరుసగా మాసానికి ఒకరు చొప్పున చైత్రము నుండి పాల్గొనే వరకు పన్నెండు నెలల్లో ప్రకాశిస్తారు. ఈ పన్నెండు నెలల పన్నెండుగురు సూర్యులు కాంతి కలిస్తే ఎంత కాంతి అవుతుందో అంత తేజస్సు కలిగిన వాడు సనత్ కుమారుడు. ఒకడు సనకుడు, రెండు సనందుడు, మూడు సనత్ కుమారుడు, సనద్జ్ఞాతుడు నాలుగు. వీరు నలుగురు బ్రహ్మ మానస పుత్రులు. బ్రహ్మ వీరిని సృష్టి చేయాలని ఆజ్ఞాపించాడు. కానీ వీరు సంసారముఖులై బ్రహ్మాజ్ఞను తిరస్కరించారు. కోపగించిన బ్రహ్మ వీరిని ఎల్లప్పుడూ బాల్యదశలోనే ఉండమని శపించాడు. ఈ నలుగురు గొప్ప జ్ఞానులు విష్ణు ద్వారపాలకులైన జయవిజయులను లని రాక్షసులైన జన్మించమని శపించిన వారు వీరు. సనత్కుమారుడు రావణునికి హితోపదేశం చేశాడు. నారదునికి మార్కండేయునికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించాడు. వేదవ్యాస మహర్షికి శివతత్వాన్ని బోధించాడు. అదే సనత్కుమార సంహిత అని పిలువబడుతుంది. యోగులు అనగా ఇచ్చట హఠయోగులు, లయయోగులు మున్నగువారు కారు. భగవద్గీతలో పేర్కొన్న కర్మయోగులు, కర్మ సన్యాస యోగులు, సాంఖ్యయోగులు, జ్ఞాన కర్మ సన్యాస యోగులు, భక్తి యోగులు మున్నగు వారు. ఇటువంటి యోగులు సనత్కుమారుని భక్తితో అడిగారు. సర్వలౌకిక కర్మేభ్యో విముక్తానాం హితై I why హితాయ I why భుక్తిముక్తిప్రదం జప్య మనుబ్రూహి దయానిదే. మూడో శ్లోకం. అన్ని లౌకిక కర్మల నుండి ముక్తులైన వారి మేలు కొరకు ఎల్లప్పుడూ జపింపదగినది. భుక్తిముక్తులను ప్రసాదించినకు దాన్ని దయానిధి అయిన సనత్కుమార మాకు చెప్పి అనుగ్రహించండి అన్నారు. కర్మల నుండి ముక్తులైన వారనగా నిష్కామ కర్మల యోగులని భావం. నాలుగో శ్లోకం. సనత్కుమార భగవాన్ సర్వజ్ఞోసి విశేషత ఆసక్య బుద్ధయే నూణాం క్షిప్రం ధర్మార్థ సాధనం. భగవంతుడైన ఓ సనత్కుమార మహర్షి, మీరు మిక్కిలి జ్ఞాన సంపన్నులు, సర్వం తెలిసిన వారు, మానవులకు ఆస్తిక్య బుద్ధిని కలిగించి వేగంగా ధర్మమును అర్థమును సాధించుటకు అవసరమైన శ్రీ లక్ష్మీ సహస్రనామమును దయతో తెలపండి. ధర్మముగా సంపాదింపిన ధనం ధర్మమునకు స్వయముగానే ధనం మానవులను చేటు కలిగించును. అందువలన ధర్మార్థములు రెండు కోరదగినవి. ఒక్క ధనముతో ధనమును మాత్రం కోరుట తగదు. ధనము సాధారణంగా దుశ్శీలతలకు, గర్వమునకు, మిసిడి పాటునకు మూల కారణమగును. ఐదవ శ్లోకం. భిద్యంతి మానవ సర్వే ధనభావేన కేవలం సిద్ధ్యంతి ధనో ధనాన్యోన్యస్య నైవ ధర్మార్థకామన. ఐదవ శ్లోకం. అందరూ మానవులు కేవలం ధనము లేకపోవటం దుఃఖిస్తారు, కానీ ధనికులైన తర్వాత అనుసరింపరు ధర్మాన్ని. ధర్మమనగా ఆర్జింపవలసిన ధనం, ధర్మకార్యముల కొరకు వినియోగింపబడిన ధనం మానవులకు మేలును కలిగించదు. దారిద్ర్యధ్వంసినం నామకేన విద్యా ప్రకీర్తిత కేన వా బ్రహ్మ విద్యాసి కేన మృత్యు వినాశిని. దారిద్ర్యమును ధ్వంసం చేయనిది, మృత్యుమును నాశనం చేయనిదనగా మోక్షమునిచ్చినది. బ్రహ్మ విద్య అనగా పరోక్ష జ్ఞానమును ప్రసాదించినది ఎవరిచే ప్రవర్తింపజేయ ఎవరి ఎవరిచే ప్రవర్తింపజేయబడింది? ఏడు. సర్వసాం సర్వసాం సారభూతైక విద్యానాం కేన కీర్తిత ప్రత్యక్ష సిద్ధిదా బ్రహ్మం తామసక్షదయా అనిదే. అన్ని విద్యల యొక్క విద్యముల యొక్క సారభూతమైంది, ప్రత్యక్ష సిద్ధిని కలిగించిన ఆయన ఈ విద్య ఎవరితే కీర్తింపబడిందో దయానిధవ బ్రహ్మజ్ఞానమైన సనత్కుమార మాకు తెలుపు. సనత్కుమారువాచ.
సనత్కుమారుడు సనత్కుమారుడు ఈ వచనాలను పలికెను ఈ విధంగా. ఎనిమిదవ శ్లోకం. సాధు పృష్టు మహాపృష్టం మహాభాగా సర్వలోక ఇత ఈశిన మహతామేష ధర్మస్య నాణ్యేమిషామితి మేమతి. మహాత్ములారా, అన్ని లోకముల మేలు కోరినట్టు మీరు మంచి విషయాన్ని అడిగారు. ఎటువంటి సంస్కారం ధర్మాభిలాష గొప్పవారికే కలుగును, సామాన్యులు కలగరు. బ్రహ్మ విష్ణు మహాదేవ మహేంద్రాది మహాత్మవి సంప్రోక్తం కథయామృజ్య లక్ష్మీనామ సహస్రకం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల చేత దేవేంద్రాది మహాత్ముల చేత చెప్పిన లక్ష్మీనామ సహస్రాన్ని మీకు చెప్పేది. యస్సోచ్చారణ మాత్రేన దారిద్ర్యముచ్యతే వరః నరః కిం పునః జపాధ్యాసే సర్వేష్టార్థనమాప్నుయాత్. దీన్ని ఒకసారి పారాయణ చేసిన దారిద్ర్యమే నశించిపోను. నిరంతరం పారాయణ చేసి సమస్తమైన కోరికలు తీరును, అష్టైశ్వర్యములు సిద్ధించును. స్వస్తి. జయ శ్రీరామ్.